అన్న మీ అన్న ఏ ఊరు కున్నూరు గ్రామం మండలం కర్నూలు కర్నూలు డిస్టిక్ ఎన్నికలు పొలంపు జాగ్రీ మొక్కజొన్న ఐదు ఎకరాలు అన్న మొత్తం ఐదు ఎకరాలు మొక్కజొన్న వేసారు మొక్కజొన్న వేసిన ఓకే ఓకేనా మీకు మొ పురుగు పడింది మీకు పురుగు పడింది ఏం కొట్టారు మీరు ఇప్పుడు మయూర మయూర కొట్టినాక ఇప్పుడు మీకు నిన్నే కదా కొట్టింది మీరు నిన్న కొట్టినారు కొట్టినాక మీకు రిజల్ట్ అనేది ఎన్ని గంటలకు కనిపించింది సాయంత్రం ఐదు గంటల కనపడింది సాయంత్రం ఐదు గంటల అంటే కొట్టిన తర్వాత ఐదు ఆరు గంటలకు అంటే మీకు పురుగు ప్రాబ్లం ఎక్కువ ఉంది ఎక్కువ పురుగు ప్రాబ్లం ఒక చెట్లు ఒక నాలుగు ఐదు నాలుగు ఒక మూడు నాలుగు దాకా దాంట్లో ఓకేనా ఎక్కడ తీసుకున్నారు మీరు వందలు ఈ పల్లవీ పల్లవ్ ఎంటర్ప్రైజెస్ కోడిమూరులో తెచ్చుకున్నారు తెచ్చుకున్నారు ఇది ఇప్పుడు కొట్టినాక మీకు నాలుగైదు గంటల్లో రిజల్ట్ కనబడుతుంది కదా పురుగు మొత్తం చనిపోయింది పురుగు ఎక్కడైతే లేదు ఎక్కడ పురుగు లేదు కింద కంప్లీట్ పోయింది ఎందుకంటే చిన్న టైంలో లో కింద వేసుకోవాలి సూడులు వేసుకోవాలంటే మనకు కూలీ వాళ్ళు కూడా ఎక్కువ అవుతారు ఎక్కువ ఎక్కువైతారు దానికోసం ఏంటంటే మరి చాలా పెట్టుబడి పెరిగిపోతుంది సో ఇదంటే స్ప్రే చేసుకునే సరిపోతుంది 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 మీకు పురుగ్ ఒకసారి చూడు మనకు ఐదారు గంటల్లో పురుగు పోవడం చక్కగా గమనించారు కదన్న గమనించాం పురుగు అయితే ఇక్కడ ఏం లేదు ఇక్కడ పురుగు ఏం లేదు కంప్లీట్ పోయింది పురుగు అయితే మీకు ఒక దాంట్లో రెండు మూడు దాకా ఉన్నాయి రెండు మూడు ఉన్నాయి డ్యామేజ్ బాగానే జరిగింది డ్యామేజ్ ఫుల్గా ఉంది ఇంకా అంటే గా చనిపోయింది చనిపోయింది ఎమ్మడి చనిపోయింది చడపడంతో కింద కంప్లీట్ పోయింది కంప్లీట్గా పోయింది మొత్తం చనిపోయింది కరుసుకున్నది కదా మొత్తం కరసకపోయింది అన్న మొత్తం అక్కడికి కరసకపోయింది అంత మొత్తం మనకి ఏంటంటే ఒక్క ఒక రౌండ్కే మొత్తం క్లియర్ అయిపోయింది క్లీన్ అయిపోయింది ఒక రౌండ్కే క్లీన్ అయిపోయింది ఇమీడియట్ గా అదిగో మనకు ఇమీడియట్ గా స్పాట్ లో చనిపోతుంది కాబట్టి డ్యామేజ్ కూడా తక్కువ జరుగుతుంది ఫాస్ట్ గా వెళ్ళిపోతుంది పురుగు కూడా పురుగు ఫాస్ట్ గా వెళ్ళిపోతుంది మీరు పొద్దున ఎనిమిది గంటలప్పుడు స్ప్రే చేశారు అన్నది ఎనిమిది గంటలకు అయిపోయింది స్ప్రే చేసేది పొద్దున ఎనిమిది గంటలకే చేశారు అయిపోయింది ఎనిమిది గంటల మందు కొట్టిది అయిపోయింది ఎనిమిది గంటల అయిపోయింది మీరు సాయంత్రం నిన్న సాయంత్రం ఐదు గంటలకే పురుగు చనిపోయింది మొత్తం దానికి రిజల్ట్ అయితే బాగుంది కదా ఎందుకంటే మనం ఆల్రెడీ కందులు అన్నిటి వీడియోలు చేసి మనం చేసాము మొక్కజొన్న ఫస్ట్ టైం అంటే వీడియో అందుకోసం పది మందికి ఉపయోగపడతారు ఉద్దేశంతో మనం ఖచ్చితంగా కొట్టుకు కొట్టుకోవచ్చు రిజల్ట్ కూడా బాగుంటుంది మీకు గ్రోత్ కూడా బాగుంటుంది ఇది మీకు నిన్న నిన్న కూడా కొట్టారు కాబట్టి మీకు ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఉంటే గ్రీన్స్ కానీ గ్రోత్ కానీ బాగుంటుంది మీకైతే బాగుంది కదా మీకు ఇక్కడ పల్లవి పల్లవి మీ ఎవరైనా కానీ ఈ కోడిమూరు సడన్గా ఎవరైనా ఉంటే కూడా పల్లవి ఎంటర్ప్రదేశ్ లో కోడిమూరు కొత్త భషం దగ్గర ఉంటుంది షాపు మీరు అక్కడ వెళ్ళి తెచ్చుకోవచ్చండి బాగుంది కదా రిజల్ట్ అయితే ప్రతి ప్రతి రూజ్ చేసుకోవచ్చు కదా బాగుంది రిజల్ట్ మీకైతే మొత్తానికి ఐదు ఎకరాలు కొట్టారు కదా ఐదు ఎకరాలు పొలం కానీ మీరు కొట్టారు బాగుంది రిజల్ట్ ఓకేనా థ్యాంక్ యూనా